మనస్సు ఎంత శుద్ధమైనదైతే దాన్ని స్వాధీనం చేసుకోవడం అంత సులభం. వివేకానంద స్వామి ఇలా బోధించారు. మనస్సు ఎంత పరిశుద్ధమైనదైతే దాన్ని స్వాధీనం చేసుకోవడం అంత సులభం. మనస్సు యొక్క పవిత్రత దాన్ని స్వాధీనం చేసుకోవడానికి అత్యంత ఆవశ్యకమైన విషయం. మనస్సును స్వాధీనం చేసుకోవడంలో పరిపూర్ణమైన నిజాయితీయే సర్వస్వం. నిజాయితీలో పరిపూర్ణత పొందిన వ్యక్తి ఆపై చేయవలసినదేమీ లేదు. అతడు పూర్ణ స్వతంత్రుడు. మనస్సును స్వాధీనం చేసుకోవడం దాని పవిత్రత మీద ఆధారపడుతుంది. ప్రస్తుతం మనం మనస్సును నియంత్రించలేకపోవడానికి కారణం దాని అపవిత్రతే. ఒక ప్రక్క మనస్సును మరింత అపవిత్రం చేసే జీవనాన్ని కొనసాగిస్తూ, మరొక ప్రక్క దానినే స్వాధీనం చేసుకోవడానికి ఓపికతో ప్రయత్నిస్తే దానివల్ల ఎటువంటి సత్ఫలితం కలగదు. అదేవిధంగా మనస్సును పవిత్రం చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా దాన్ని స్వాధీనం చేసుకోవడం కూడా సాధ్యం కాదు. ముందు నుంచి చాలా పవిత్రమైన మనస్సును కలిగి ఉండే కొద్ది మంది విషయంలో మాత్రమే అది సాధ్యపడుతుంది. కాబట్టి మనస్సులోని మలినాలను తొలగించడంతో పాటు దాన్ని స్వాధీనం చేసుకోగలిగే అభ్యాస క్రమం మనకు అవసరం. అయితే మనస్సులో ఉండే ఈ అపవిత్రతలు, మలినాలు ఏమిటి? అవే అసూయ, ద్వేషం, కోపం, భయం, ఈర్ష్య, కామోద్రేకం, దురాశ, మోసం, మోహం మొదలైన తపనలు, క్షణికావేశాలు, ఉద్రేకాలు. ఇవన్నీ రజస్సు తమస్సుల నుంచి పుడతాయి. ఈ అపవిత్రతలు మనస్సులో రాగద్వేషాలను పుట్టించి దాని ప్రశాంతతను భంగపరుస్తాయి. మరి ఈ అపవిత్రతలను తొలగించేదెలా?